తాజా అంశం చూస్తున్న మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ కు చెందిన విమానం ప్రమాదానికి గురైంది. మహారాష్ట్ర బారామతిలో విమానం ప్రమాదానికి గురైంది. ల్యాండ్ అవుతుండగా విమానం కుప్పకూలింది. కూలిన వెంటనే విమానం నుంచి పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడ్డాయి. ఘటనాస్థలిలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. తాజా అంశం చూస్తున్న మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ కు చెందిన విమానం ప్రమాదానికి గురైంది. మహారాష్ట్ర బారామతిలో విమానం ప్రమాదం గురైంది. ల్యాండ్ అవుతూ ఉండగా విమానం కుప్పకూలింది. కూలిన వెంటనే విమానం నుంచి పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడ్డాయి. ఘటనాస్థలిలో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి.
नाही काय करणार? रस्ताच नाही, काय करणार?
इकडे ह्या साईडला एक स्पेअर ॲम्ब्युलन्स पाहिजे ना.
एअर आहे आता एअरपोर्टच्या. नाही काय करणार? रस्ताच नाही, काय करणार?
इकडे ह्या साईडला एक स्पेअर ॲम्ब्युलन्स पाहिजे ना.
एअर आहे आता एअरपोर्टच्या.
Maharashtra Deputy CM Ajit Pawar కు చెందిన విమానం ప్రమాదానికి గురైంది. మహారాష్ట్ర బారామతిలో విమానం ప్రమాదం గురైంది. ల్యాండ్ అవుతూ ఉండగా విమానం కుప్పకూలింది. కూలిన వెంటనే విమానం నుంచి పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడ్డాయి. ఘటనాస్థలిలో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి.